ఈ కుండీలో చెమ్మకాయ తీగను వేసాను. ఇవి ఎప్పుడు వచ్చాయో కూడా నాకు అర్థం కాకూడదు. ఎంత పెద్దగా అయినా చూడండి. అసలు ఇవి ఎప్పుడు వచ్చినాయో కూడా నాకు అర్థం కావడం లేదు. నేను రెండు రోజులు అయింది రాక. ఇంకా అక్కడ ఒక ఇలా మనకు తెలియకుండానే వస్తుంటాయి. చాలా గట్టిగా ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అది చెమ్మకాయ పూత. ఇంకా ఇక్కడైతే రెండే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. అలాగే ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, తీసుకుంటా. ఇది చిన్నగా ఉంది, లేతగా చూడండి.